Hello guys, welcome to my channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే ఒక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చాను. సో అదేంటంటే మనం వర్షాకాలంలో సాయంత్రం టైంలో చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకోవచ్చు. సో అదేంటంటే ముందుగా మిల్ మేకర్లని వాటర్లో నానబెట్టుకొని వాటర్ అంతా తీసేసి కాస్త ఆయిల్ వేసి ఆయిల్లో ఈ మిల్ మేకర్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఇది చాలా క్విక్గా అయిపోతుంది. సో పిల్లలు అడిగిన వెంటనే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఆయిల్ మనకు ఆయిల్ ఎక్కువ అనిపిస్తే ఆయిల్ పక్కకు తీసేసి అందులో కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనకి సరిపడినంత కారం, ఉప్పు వేసుకొని అన్నీ మంచిగా కలిపేలా కలుపుకోవాలి, అన్నీ కలిసేలా. సో అలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా చాట్ మసాలా వేసి కలుపుకోవాలి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఆయిల్ ఎక్కువ పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఒక్కసారి ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో మాత్రం చాలా బాగుంటుంది తినడానికి. సో ఇలా మంచిగా వేసుకున్న తర్వాత మనకి అవి ఉప్పు కారం అన్నీ దానికి ఆ మిల్ మేకర్లకు పట్టే విధంగా కలుపుకోవాలి. లాస్ట్లో ఒక లెమన్ చిన్న సైజు హాఫ్ కట్ చేసుకొని మొత్తం అందులో వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. లాస్ట్లో ఒక ప్లేట్లోకి తీసుకొని ఆనియన్ నిమ్మకాయతో సర్వ్ చేసుకొని subscribe my channel. Thank you for watching.